హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద తలపెట్టిన చలో హైదరాబాద్ లంబాడీల ఆత్మగౌరవ సభకు గోర్ బంజారా అసోసియేషన్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా వేలాది లంబాడీ నాయకులు బయలుదేరారు. ఈ సందర్భంగా గోర్ బంజారా అసోసియేషన్ తెలంగాణ గిరిజన సంక్షేమ సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు భూక్య భిక్షపతి నాయక్ మాట్లాడుతూ ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలనే దురుద్దేశంతో సుప్రీంకోర్టులో కేసు వేసిన సోయం బాపురావు, తెల్లం వెంకట్రావులు తక్షణమే కేసును విరమించుకోవాలన్నారు. ఇలాంటి కుట్రలను ప్రోత్సహించిన వారికి తగిన గుణపాఠం చెప్పాలని తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద తలపెట్టిన చలో హైదరాబాద్ లంబాడీల ఆత్మగౌరవ సభ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా వ్యాప్తంగా వేలాదిగా బయలుదేరినట్లు తెలిపారు. భవిష్యత్తులో లంబాడీలపై ఎలాంటి కుట్రలకు పాల్పడినా సహించేదే లేదని హెచ్చరించారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా నుండి మరి లంబాడీల తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ వేదిక మరి చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభకు సిద్దిపేట జిల్లా నుండి దాదాపు వెయ్యి మంది స్వచ్ఛందంగా ఈ లంబాడీల ఆత్మగౌరవ సభకు తరలి వెళ్ళడం జరుగుతుంది. Dubbaka constituency, Siddipet constituency, Husnabad constituency, Jangaon constituency నుండి స్వచ్ఛందంగా మా లంబాడి సోదరులందరూ కూడా ఐక్యమత్యంతో మా జాతి ఐక్యతను చాటి చెప్పడానికి ఈరోజు రాష్ట్ర లంబాడీల లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆదేశాల మేరకు అందరం కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున ఇందిరా పార్కు దగ్గర జరిగే లంబాడీల ఆత్మగౌరవ సభకు బయలుదేరడం జరుగుతుంది. ఇది మా జాతి ఐక్యతకు నిదర్శనం. మేము భారతదేశంలో పదమూడు కోట్ల మంది, తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు లక్షల మంది లంబాడీలు ఉన్నాం. మేము మా లంబాడీలను ఎస్టీ నుంచి తొలగించాలని చెప్పి సోయం బాపురావు గారు, తెలంగాణ వెంకట్రావు గారు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ను వెంటనే తొలగించి మరి మా లంబాడీల జోలికి వస్తే ఆ ఇద్దరు నేతలు వారితో పాటు వారి వెనుకున్న సపోర్ట్ చేస్తున్న పార్టీల అతీత అతీతంగా సపోర్ట్ చేస్తున్నా మరి ప్రస్తుత ప్రభుత్వం కూడా మరి సపోర్ట్ చేస్తున్నా తెలుస్తూ ఉంది. ఖబర్దార్, మా లంబాడీల జోలికి వస్తే అది పార్టీ ఏ ఏ నాయకుడైనా సరే మా జాతి జోలికి వస్తే మాత్రం ఖబర్దార్.